బంగిపల్లి మామిడి పండుగ బనగడిపల్లి నాకు రకం బంగిడిపల్లి మామిడి పండు అంట మేము తింటూ ఉండగా ఇంకా తీసుకొచ్చి ఇంకా తీసుకొచ్చి లాస్ట్కు మళ్ళీ మటన్ తీసుకొచ్చి చేసి మా అందరికీ కడుపు ఫుల్ అయినా కూడా మటన్ తీసుకొచ్చి చేసినట్లు తృప్తిగా అయ్యగారు వచ్చిన వర్త మనం అందరికి తృప్తి అయింది కడుపు నిండింది కొన్ని మాటలు నా చేస్తా దేవుని చిత్రం అది ఆ చెన్నె మనం భద్రాయ దగ్గర మాట్లాడుకుందాం ఎందుకంటే మనము దినములు చెడ్డవి ఒకసారి ఎపిఎస్సి రాసిన పత్రిక ఎపిఎస్సి రాసిన పత్రిక ఐదు అధ్యాయం వర్తమానం చెప్తలేను కొన్ని జ్ఞాపం చేస్తున్నా అంతే ఎపిఎస్సి ఐదు పదిహేను ఐదు ఆమెన్ చాలు దినాలు చెడ్డ దినాలు ఇవి భయంకరమైన దినాలు ఈ భయంకరమైన దినాలు ఒకప్పుడు లేవు కానీ ఇప్పుడు చాలా అయినాయి ఒకప్పుడు నేను గొర్రెలు మనం సారీ యాదవలం కదా మా ఇక్కడ గొర్రెళ్ళు అంటారు ప్రసాద్ అనంతలు యాదవలల్లా మేము ఏం చేస్తుంటామంటే గొర్రెలు కాసేటప్పుడు ఎవరైనా కొత్తగా పెళ్లి వేసుకుని ఏరవాడితే అంటే వేరైపోతే ఇంటి నుంచి ముగ్గురు అన్నదం నుంచి ఆ తండ్రిని చేస్తారు అందరు వేరు వేరు చేసినప్పుడు ఒక కొడుకు బయటకు ఇంటికెళ్ళి వచ్చినప్పుడు అతడికి మేము ఒక పది మంది కలిసి మనిషికి ఒక ఐదు గొర్రెలు ఇచ్చేవాళ్ళం మనకు పది మంది మనిషికి ఐదు తెన్నైతే యాభై గొర్రెలు అవుతాయి ఆ గొర్రెలు అతను తీసుకొని మాతో పాటు మందలో వండవేడుతుండే పెడుతుండే మందలో వండపెట్టినప్పటికీ అతను ఏం అంటే అతడికి కూడా ఆ జంగల్ వండబెట్టిన డబ్బులు అతడికి కూడా వంచిస్తుంటాం అన్నట్లు ఒక రెండు వేలు ఐదు వేలు ఇస్తారనుకో గొర్రెలు నైట్కి ఏ స్థలంలో వంటే ఆ స్థలంలో రా తెల్లారి ఆ డబ్బులు పంచుకుంటుంటి మేము అతడికి కూడా పొట్ట గడపటానికి భార్య పిల్లలు పోషించుకోవడానికి ఇస్తుంటే తర్వాత మా పక్క వాళ్ళు గల్లీ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే కొత్తగా ఎర్రవడ్డలు ఇంట్లో కొందరు బియ్యం తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు కొందరు ఎల్లిగడ్డలు ఉల్లిగడ్డలు పసుపు అన్ని పెట్టేవాళ్ళు ఫ్రీగా అలాంటి దినాలు అప్పుడేమో మంచి దినాలు ఇప్పుడు చెడ్డ దినాలని రాసిండు దినములు చెడ్డవి ఎప్పుడు ఇంట్లో కూడా చచ్చిపోతాడు అది వేసుకొని తినే దినాలు పక్కోడు చచ్చిపోతే వేసుకపోయే దినాలు తోటకాడ చచ్చిపోతే వేసుకపోయిన తినేవాళ్ళు పక్కోడి దగ్గర దోసుకుందామనే దినం దినాలు ఇవి ఈ చెడ్డ దినాలు కనుక సమయం కొంచమే ఉన్నది కనుక మనము ఏం చేయాలంటే ప్రతి విషయంలో సమయముని దినముని సమయముని ధనముని జీవితంని చాలా జాగ్రత్త ఖర్చు పెట్టుకోవాలి చాలా జాగ్రత్త ఖర్చు పెట్టుకుంటే మనము ఆశ్రయింపబడతాం వ్యవసాయదారుడు విత్తనాలు తెచ్చి చాలా జాగ్రత్తగా విత్తనం వేసి దానికి నీళ్లు కడతాడు దానికి గడ్డి కలుతాడు దానికి మందు పోతాడు ఆ తర్వాత పంట ఇత్తాడు చాలా జాగ్రత్తగా ఆ పంటని తీసుకుంటాడు క్రైస్తవులమైన మనము కూడా చెడ్డ దినాల్లో ఉన్నాం కనుక దినము వేస్ట్ చేయకుండా సమయాన్ని వేస్ట్ చేయకుండా ధనమును వేస్ట్ చేయకుండా జీవితాన్ని వేస్ట్ చేయకుండా ప్రతిరోజు దినాలు లెక్క పెట్టకుండా కాపాడుకుంటే బతకాలని నా ఆశ నా ఆశ ఉంటుంది అట్లా రెండు తొంభై ఒక క్రితంలో కూడా రాతాడు దినాలు లెక్క పెట్టుకుంటే మర్చిపోకూడంటాడు పదమూడు వచ్చినంలో లెక్క పెట్టుకుంటే బతుకుమంటాడు మా జ్ఞాన హృదయం దయచేయను మాకు దినంలో లెక్క వెళ్ళటా నేర్పమంటాడు ఇవాళ మనము పది గంటలకు రావాలి అసలు దగ్గరున్నోళ్ళు ఎందరో ఉన్నారు ఇక్కడే కాదు ఎక్కడైనా సరే మనము సంఘంలో టైం పాటించాలా బయట కూడా టైం పాటించాలా ఎక్కడైనా కూడా మనం క్రమం పాటిస్తే చాలా బాగుంటుంది నేను నాకు చాలా మూడు నాలుగు వందల ఊర్లు ఉంటాయి ఆ ఊర్లు చాలా మీకు చెప్పిన ఒకసారి మళ్ళీ జ్ఞాపం చేస్తే ఒకసారి ఆ ఊర్లన్నీ ఆ ఊర్లన్నీ కూడా ఏం చేస్తా అంటే ప్రొద్దున బయలుదేరి రోజుకు పది ఊర్లు ఊర్లు నేను అందరినీ విజిటింగ్ చేసుకుని సమస్యలను రాసుకొని పోతుంటాను అట్లా రాత్రి మగలు మేము తిరగటం నాకు అలవైపోయింది రాత్రి అనే అవసరం భారంగా ఉండదు దినం కూడా భారంగా ఉండదు అట్లా తిరుగుతూ ఐదారు జిల్లాలు తిరుగుతూనే రాష్ట్రాలు కూడా తిరుగుతూనే ఉంటాను మా భార్య పిల్లలు కూడా అలవైపోయింది నిన్న దీన్ని మనం హోదా కొడపల్లి హోదామన్నప్పుడు వాళ్ళు నిన్ననే సిద్ధపడి నిన్న రైలు ఎక్కినాం ఉదయం ఆరు గంటలకు దినాం పాలన కారు తీసుకొచ్చిండి మమ్మల్ని దించేసి ఇక్కడ మేము ప్రసాద్ గారు మేమందరం సిద్ధపడి రెడీగా అరేంజ్మెంట్ చేసి పెట్టినాం వంటలు బింటలు అన్నీ చేసి పెట్టిండు మనల్ని రావడం లేదు అంటే ఒకసారి జ్ఞాపం చేస్తున్నాను టైం ఇస్తే కూడా ముందు మనం ఉండాల అది క్రైస్తవత్వం క్రీస్తు నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను మీరు నన్ను పోలి నడవండి అని ఒకటి కొరంత పదకొండు అధ్యాయంలో అంటాడు క్రీస్తు వేసున కలిగిన ఈ మనసు మీరు ధరించుకోమని పిలిపిల్ రష్య పత్రిక రెండో అధ్యయంలో ఐదో వచ్చిన అంటాడు ఇలా ఎన్నో ఉన్నాయండి క్రీస్తిస్ కలిగిన ఈ మనసు కలిగి ఉండి ఆయన అన్నిట్లో ముందు దాంట్లో ముందు క్రైస్తవుడు కూడా మనం ముందు ఉండాలండి బైబులు ఎన్నిసార్లు చదిినా బైబుల్ ఎన్నిసార్లు విన్నా ఎంత నేర్చుకున్నా నడపోతే చెయ్యకపోతే దానికి ఫాయిదా లేదు దాని వేస్టే వెళ్తూ వెళ్తూ ఆయన మనకప్ప అయిపోయిండు ఆయన మతవర్తి ఇరవై ఎనిమిది అధ్యాయంలో పంతొమ్మిది వచ్చినంలో ఇరవై వచ్చిన అంటాడు భూలోకంలో పరలోకంలో నాకు సమస్త అధికారం ఉన్నది మీ క్రైస్తవులు అంటున్నాడు డాక్టర్లను అన్లే సినిమా యాక్టర్లు అనలే రాజకీయ నాయకులను అన్లే ధనవంతులు బలవంతులు అందగాళ్ళు ఆటగాళ్ళు పాటగాళ్ళు వేటగాళ్ళు కేటగాళ్లు అన్లే వాడనం పెదపంచి కర్ణం కార్బార్ ఎంపీటీషీలు మండల అధ్యక్షులు తాలూకా ఎమ్మెల్యేలు జిల్లా ఎంపీలు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇండోషియా ప్రధానమంత్రి రాజులు ఉన్నారు వాళ్ళకి చెప్పలే మనకి చెప్పిండు నీకు చెప్పిండు నాకు చెప్పిండు అని భూలోకంలో పరలోకంలో సమస్త అధికారం ఉన్నది మీరు వెళ్ళి సమస్త ప్రజలని శిష్యులని చేయండి దేంతోని చెప్తున్నారు శిష్యులని ఈ కాలంలో సువార్థతోని కాదు మనము మత ఐదో అధ్యాయం పదహారు వచ్చిన అంటున్నాడు మనుషులు మీ సత్ప్రవర్తన చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగుని ప్రకాశింపజేయండి ఇంటెనుకొళ్ళు ఇంటి ముంగటళ్ళు ఆడకట్టలు కులముళ్ళు చుట్టాలు మన ఊరోళ్ళు మన సంఘము క్రైస్తవ జనము కానీ మన ప్రాంతంలో పాస్టర్లు కానీ మనల్ని చూసి దేవునికి మహిమేటట్లు మనము దినముని సమయముని ధనముని జీవితంని వేస్ట్ చేయకండి నేను చాలా ఊర్లలో సరియా ఛాయ్ తాగాక టిఫిన్ తినక మంచి బట్టలు వేసుకోక రూపాయి రూపాయి జమ చేసుకుంటూ మా పిల్లలు కూడా క్రిస్మస్ పండుగకు డబ్బు బట్టలు కొనకుండా అనేక గ్రామాలు అనేక మండలాలు అనేక జిల్లాలు అనేక రాష్ట్రాలు తిరిగిన తిరిగినప్పుడు అనేకులు రక్షణ పడ్డారు అనేకులు రక్షణలోకి వచ్చినారు చెప్పపోతే మన తప్పు చెప్పిన తర్వాత వినపోతే వాళ్ళ తప్పు మీరు సర్వలోకంకి వెళ్ళి సమ సర్వ సృష్టికి స్వార్థని ప్రకటి వెళ్ళకపోతే మన తప్పు చెప్పకపోతే మన తప్పు చెప్పిన తర్వాత వెళ్ళిన తర్వాత వినపోతే వాళ్ళ తప్పు సర్వలోకం అన్నాడు తర్వాత బూదిగంతం వరకు అన్నాడు యూదయ సమరయ బూదిగంతం వరకు అన్నాడు అట్లా సర్వలోకంకి వెళ్ళిన సర్వసృష్టి అన్నాడు బుద్దిగంతలకు వెళ్ళి మన సమస్త ప్రజలను అన్నాడు ఇంకా నాకు అరవై సంవత్సరాలు ఇప్పుడు మా బంగిల పెళ్ళి ఏలియన్న అద్దం లేకుండా వాక్యం చదువుతాడు అద్దం లేకుండా వాక్యం చదువుతాడు తనకంటే చిన్నోళ్ళు మనం అద్దాలు వాడతాం నేను కూడా వాడగని అట్లాగా మనము కూడా రాత్రి బగలు జనాలి మనలో అయ్యగారు పిడిరేకరు అదే జ్యూస్ ఉంటారు దయచేసి వినండి వ్యవసాయదారుడు పది ఎకరలు వేసుకుంటాడు పది ఎకరల తిత్తాడు ఒకడు మామూలుగా సోమరుడు ఐదు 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 ఎకర ఒక ఎకరం అర అర ఎకరం వేసుకుంటాడు ఎకరం పంట దిస్తాడు ఐదు ఐదెక పది ఎకరలకు ఎంత అండి కనుక వెళ్ళండి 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 అప్పస్సుల కార్యంలో వెళ్ళండి అన్నాడు మొత్తం చూసి మా యోహన్స్ వార్త వరకు వెళ్ళండి అన్నాడు వెళ్దామన్నాడు వెళ్ళండి వెళ్ళండి అన్నాడు వెళ్దామండి ఈరోజు నేను ఎంతో ఆశ కొద్ది వచ్చినాం అందరు చూస్తామని అందరూ కలుసుకుంటామని ఎక్కడ మన మీటింగ్ జరిగినా అంతుల ప్రకారం రావద్దు ఏదో అంతు ముట్టే తనకు రావద్దు అక్కడ వెళ్దాం వెళ్తే వెళ్దాం నేను ఎక్కడ వెళ్ళిన ఉంటా అది పెళ్లి కానీ ఫంక్షన్ కానీ ఏదైనా కానీ ముందుండాలండి వెళ్ళి మనం మన సహోదరుడు ప్రసాద్ గారికి వీళ్ళు ఇక్కడ వెళ్ళిపోతే తప్పేం లేదు మా బిడ్డ బాసలు దోముతుంది అరే నువ్వు అతిథులు ఎందుకు దోము అంటున్నాడు నువ్వు చుట్టం మాకు దోమకు అంటాడు మా అన్నయ్య నేను దోమతాను దోమేసింది వెళ్దాం నేను ఫంక్షన్ పెళ్ళిళ్ళకైనా అక్కడ పని చేస్తా పెళ్ళిళ్ళకు పని చేస్తా ఎక్కడమైనా ఒక పని చేస్తా పని చేసిండు చేసిప్పుడు పని చేయమన్నాడు నేను పరిచారు అన్నాడు నేను సేవ చేసుకో చేపించుకో రాలేదు సేవ అయ్యేది వచ్చిన అన్నాడు దయచేసి ఎన్ని వాక్యాలు విన్నా ఎన్ని వాక్యాలు చదివినా ఎన్ని వాక్యాలు చెప్పినా చెప్పినా విన్నా చదివినా అది లెక్కకు రాదు చేయడం నేర్చుకోవడం మనం ప్రతిరోజు చచ్చిపోయిన దినాలు నేను రక్షణ లేక ఎన్నోసార్లు చచ్చిపోయినా మనం రోగాలతో దయ్యాలతోనే చచ్చిపోయినా రోగాలు దయ్యాలు దరిద్రము కష్టాలు బాధలు ఎందుకు చచ్చిపోయినాం ఇప్పుడు ఈ బతుకు కొంచెం ఉన్నది నేను బతికింది అరవై అయింది ఇంకో పది సంవత్సరాలు బతుకుతా ఈ పది సంవత్సరాలు కూడా రోషం కొద్ది ఇంకా తిరగాలని ఆశపడుతున్నాను ఇంకా తిరగాలని ఆశపడుతున్నాను దయచేసి చచ్చిపోయే సమయం వచ్చింది మనకు బతికింది ఎక్కువైంది బతికే తక్కువ ఉన్నది దినం వేస్ట్ చేయకు సమయం వేస్ట్ చేయకు ధనములు వేస్ట్ చేయకు జీవితాన్ని వేస్ట్ చేయకు ఒక సాక్షి చెప్తాను నాకు క్షమించండి నేను అట్లా అనుకుని చచ్చిపోయిన బతికిన తర్వాత అపుసల కార్యంలో ఒకటో అధ్యాయము ఎనిమిదో అవసరం ఉన్నది అయినను పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు యూదయ సమరయ బుద్ధిగంతులు సాక్ష్యం చెప్పు అన్నాడు ఆ మాట గట్టిగా పడ్డది ఆ తర్వాత నేను సాక్షి చెప్తాను నా తల్లి చెల్లె భార్య మరదలు చెల్లెత్తగారు తమ్ముడత్తగారు మా అత్తగారు మా బాబాయ్ మా పిన్ని మా తాతయ్య మా నానమ్మ తర్వాత మా ఊర్లో పదిహేను మంది కుటుంబాలు మా అత్తగారులో చచ్చి మా ఊర్లో చచ్చి మా ముత్తగారులో చచ్చి అవేగాకమ్ మా బంధువులు వాడే కొత్తపల్లి రేఖపల్లి తండ నడుకుడు జనకపేట అక్కలూరు మోతే పెద్ద మాకులు కొండూరు కాలూరు గుడ్మాకాల ముత్తంపల్లి కంటేపూర్ ముప్పన్న వర్ని బానుసుల పిట్లం బిచి ముంద ప్రకాశకం కామరెడ్డి కనగా సిరిసిల్లాడు జగరపల్లి బయోన్పల్లి షానగర్ కొడమల నర్సింపల్లి నడిసింపల్చే గొల్లపల్లి బాదల్పి మోత బుడిదనకాల్ గోన్పల్లి కృష్ణపేట అరిపల్లి రేచపల్లి రంగపేట రాయకాల్ చర్ల కుపెంట్ గొర్రపల్లి మల్లపురం వాల్గొండ దమరస్పల్లి కుట్ల మెట్పల్ వెంకటపేట అమ్మకపేట బండలపల్లి మేడపల్లి హైదరాబాద్ నాంజెడ్ బొంబాయి పనిగిరి నలుగురు తిరుమల విజయవాడ గోకర్ మంచి చౌదీ బేరన్ కోవేట్ ఇరాక్ శియా జోడెన్ హెమన్ ఆఫ్ఘనిస్తాన్ దాకా పాకిస్తాన్లో రక్షపడ్డారు ఇరాక్లో రక్షపడ్డారు దేవుడు కృపాది దేవుడు దయా దేవుడు కనికరం సచ్చిపోకుండా బతికిచ్చి ఇన్ని ఇన్ని ఊర్లకు ఆ తర్వాత మీ విజయవాడకు ఈ విజయవాడకు ఎప్పుడో వచ్చి రక్షణలో ఎవరు కాపులు లేరు ఇప్పుడు ఈ కుటుంబం రక్షించబడ్డారు ఎస్తేరమ్మ రమ్మ విజయరావు అలా అట్లా విజయవాడ గుంటూరు ఎప్పుడు తిరిగిపోయినాను ఇప్పటికీ మళ్ళీ నాకు జలిపించే దొరికినాక ఇంకా తిరగాలని ఆశపడుతున్నాను ఎక్కడ అది నెల మీటింగ్ జరిగినా వచ్చేటప్పుడు సిద్ధపడి త్వరగా వచ్చి ఆ సేవకుడికి మనం పనిచేద్దాం ఆ సేవకుని సహకరిద్దాం అక్కడ ముందు కూర్చుందాం ప్రార్థన చేద్దాం శుద్ధిద్దాం ఆరాధిద్దాం బేపిక్ రాకూడదండి వీలైతే భార్యను తీసుకున్నారండి వీలైతే పిల్లల్ని తీసుకున్నారా నా బిడ్డ వచ్చింది మళ్ళీ ఎప్పుడు చూస్తుందండి ఈ అవకాశం ఏడా కొత్త ఊరికి ఒక ఊరుకు కొత్త ఊరుకు మన పరిచయం లేని ఒక ఊరికి నా బిడ్డ వెళ్ళి సాక్షి చెప్పగలుగుతుంది ఒక పాట పడమంటే వాడగలుగుతుంది ఒక ప్రార్థన చేసిన అంటే చేయగలుగుతుంది ఆ ఊర్లకి ఎవరు రాస్తారండి పరిచయం లేని ఊళ్ళకు ఇలా మన ప్రసాదాన్ని పరిచయం ఉన్నాడు కనుక దర్జాగా ఇక్కడికి వచ్చింది చక్కని పాట పడింది వైద్యలు కొట్టింది ఆరాధన జరిపింది మీ అందరికీ సాక్షి నిలబడ్డది బైబుల్ చెప్పింది మనము మన పిల్లలు దేవుడి దేవులు బతుకుతున్నాం కనుక మనము మన పిల్లలంతా దేవుడి పని ఖచ్చితంగా చేయాలి హలో దినము వ్యర్థం చేయకుండా సమయాన్ని వ్యర్థం చేయకుండా ధనమును వ్యర్థం చేయకుండా జీవితాన్ని వ్యర్థం చేయకుండా మొన్నడా మీటింగ్ అయిపోయిన తర్వాత ఎక్కడ శ్రీనివాసు మీటింగ్ అయిపోయిన తర్వాత మూడు ప్రాంతాలు చూసుకొని పోయినా మళ్ళా పాలుగారి దగ్గర వల్ల పాలుగారి దగ్గరికి వెళ్ళినా ఎజరాని దగ్గరికి వెళ్ళినా ఇంకా టైం ఇంకా వెళ్దాం అనుకున్నా టైం లేదు వెళ్ళిపోయినా హలయ్య ఇక్కడైతే ఇటు అక్కడ పోతే అక్కడ అగ్గి పెట్టాల మనం కుల శక్తుల మీద మతశక్తుల మీద మానవ శక్తుల మీద మంత్రశక్తుల మీద అంధకార శక్తుల మీద అపవా మీద అగ్గి పెట్టాలా అధికారం మన దగ్గర ఉన్నది ఆ అపవాదిని కాళ్ళ కింద దొక్కే అధికారం కేవలం డాక్టర్లకు సినిమాటర్ రాజకీయ నాయకులకు ధనవంతులు బలవంతులు అందగా ఆటగాళ్ళు ఎవరికీ లేదు అది అధికారం నీకున్నది నీలో ఉన్నది ఎస్ఐ రైద్యంలో అంటున్నారు నీ వెలుగు వచ్చింది లెమో తేజర్రి లెమో నీలో మైమున్నది నీలో వెలుగు ఆ వెలుగు మైమ నువ్వు గ్రహిస్తలేవు ఏం చేస్తున్నాం ఈ నెల ఏం చేసినాం ఈ వారం అంతా ఏం చేసినాం ఈ ఏం చేసినాం డైరీ రాసుకుంటాం మేము ఒకటి నేను వెళ్ళిన ఊరు రెండోది అక్కడ ఇచ్చిన కానుకలు మూడోది పెట్టిన ఖర్చు రూపాయి వెళ్ళి మా ఇంటి వాళ్ళంతా రాసుకుంటాం ఏ రోజు ఎటువైనా ఎన్నూర్లలో వేసి కలిసి వచ్చినా రెండు తర్వాత అక్కడ వచ్చింది ఏంది దాన్ని రాయడము అది ఇక్కడ పెట్టినము ధాని రాయడము ఈ మూడు మన నా జీవితంలో మా కుటుంబంలో మూడు సాక్ష్యాలు మూడు డైర్లు ఉంటాయి మాకు చెప్పండి నిన్న ఎటువైన తెలుసా మీకు రాసిర్రా ఈ వారం ఎటు పోయినా రాసిర్రా ఈ నెలంతా ఏం చేసి రాసిర్రా ఎక్కడేమచ్చిందో రాసిర్రా ఎంత ఖర్చు పెట్టారు దేని ఖర్చు పెట్టారు రాసిర్రా దినం వ్యర్థం చేయొద్దు సమయం వ్యర్థం చేయొద్దు దినములు చెడ్డే కనుక సమయాన్ని వ్యర్థం చేయక అజ్ఞానం లేక జ్ఞానం అంటున్నాడు నా భార్య అంటుంది ఎందుకు రద్దా డబ్బులు అంటే మా భార్య అంటారు ఇంత సేవ చేస్తున్నాము ఏది అసలు మనకేమత్తుంది అంటుంది ఆ డైరీ తీసి ముంగు పెడతా ఎంత వచ్చింది చూడు లక్ష లక్షలు వచ్చినాయి సంఘం నుంచి సమాజం నుంచి లక్ష లక్షలు దేనికి పెట్టినాము మన పొట్ట మన బట్ట మన బతికెక్కి కదా చూపెట్టచ్చు మస్తుడు దేవుడు ఎంటే ఖర్చు పెద్దగా ఏర్పడే అవి దేనికి పెడుతున్నాము నా నా సంఘంలో కూడా ఆజీలుంటుంది ప్రతిరోజు బైబిల్లో ప్రకటన గమంలో పదకొండు అధ్యయంలో ఉంటుంది అది కొలకరవని చేతికరించి దేవుడిని బలిపిట్టమని ఆలయంని పూజించాను లెక్క పెట్టే రాసుకోమంటాడు ఎవరైనా ఏం కత్తున్నారో మా సంఘంలో రాసుకుంటారు ఎందుకో తెలుసా వాళ్ళు అంటారు పెళ్లి కొరకు అత్తారు సంతానం కొరకు అత్తారు ఆరోగ్యం కొరకు వస్తారు నేను కొరకు వస్తారు అయ్యా మేము ఇన్నేళ్ళే రాబట్టి మాకు ఏం కాలేదు అంటారు అసలు నీ చరిత్ర ఏది నువ్వు ఎప్పుడు వచ్చినావు ఎన్ని దినాలు మాన్యో ఎన్ని దినాలు వచ్చినావో బుక్కు పెడతా తప్పు దేవుడిది కాదు నీది కొన్ని ఆదివారాలు రాలే కరెక్ట్ ట్యాంక్ రాలే మధ్యలో లేచిపోయినా పాలన లేచిపోయినట్లు తప్పు దేవుడిది మనది కాదు వాళ్ళకి పెట్టను అంటే జ్ఞానం అంటున్నాడు దేవుడు దినంలో జ్ఞానం సమయంలో జ్ఞానం ధనంలో జ్ఞానం జీవితంలో జ్ఞానం కలిగి మనము హింపడించాల నేను ఒక్కలు సరిపోదండి నా భార్య సేవకురాలే నా కొడుకు సేవకుడు నా కోడలు సేవకుడు నా బిడ్డ సేవకులు నా అల్లుడు సేవకుడు ఆ పుట్టాలు కూడా ఇప్పుడు వాయిద్యాలు కొడుతున్నారు సేవకులు వాళ్ళు కూడా రక్ష రక్ష అనేది మంది లక్షలాది మంది ఉన్నారు రక్షణ లేని మంది లక్షలాది మంది ఉన్నారు నీవు చాలవు నీ కుటుంబం చాల నేను చాలా నా కుటుంబం చాలా మన సంఘం సాలది సంఘంలో ప్రతి విశ్వాసం చర్చకు రాగానే వాడిని ముందు సేవకుని తయారు చేసి పడేస్తాను అని సేవకుని తయారు చేసి పడేస్తా వెళ్ళు నడు నా పక్కకు కూర్చో పాటవాడు చేయి సాక్ష్యం చెప్పు వాక్యం చెప్పు వెళ్ళు అక్కడ రాపో రాసుకారో సమస్యలు బాధలు ఎంతో రాసుకున్నపో అవసరమైన ప్రాణం చేసి అని నిన్న వచ్చినోడే ఇలా సేవ కూడా అవుతుంది నా దగ్గర వాడిని లేపాల మనమే వాడిని పంపాల మనమే ఆ కృప మనకు ఉన్నది ఎవరికి లేదండి అది డాక్టర్ లేదు ట్రైనింగ్ వాడు ట్రైనింగ్ మనలాంటి ట్రైనింగ్ ఇవ్వలేడు మనలాగా చేయలేడు రాజులు ధనవంతులు లేరండి దయచేసి వందనాలు చెప్తున్నాను దండం పెట్టి చెప్తున్నాను నెల నెల గూడుకుంటే కరెక్ట్గా వచ్చేటప్పుడు అందరు మీరు రండి మీ కుటుంబం రండి అచ్చి చక్కగా ప్రసాదాన్ని ఆనందించాలి మన మన ఆశీర్వాద ప్రసాదం కావాలి ఇవ్వాలి ఒక్కడి పాదములకే అన్నాడు మీ పాదములు ఎంతో సుందరమైనది మన పాదం ఒక్క పాదం మొప్తేనే ఒక్కొక్క అన్యులిన్నల ఆశీర్వాదం అన్నాడు ఇంతమంది పాదలు మోపిన మీడ తనకి ఎంత ఆశీర్వము ఎంత బ్లెస్సింగు నెల నుంచి ఎదురుసిస్తున్నాడు ఎప్పుడొత్తారు మా బంధువులు ఎప్పుడొత్తారు మా అన్నదమ్ములు ఎప్పుడతారు మా అక్కయ్యలను ఎదురుసిస్తున్నాడు ఎట్లా వచ్చినాము చెప్పండి మనం బేపీకర వచ్చినాం ఎట్లా వచ్చినాము ఒంటరిగా వచ్చినాం ఎట్లా వచ్చినాము దానికి లేకుండా వచ్చినాం మనం ప్లీజ్ ప్రతిరోజు ఈ ఒక్కటే కాదు ప్రతిరోజు నువ్వెంతో అవసరం ఉన్నది నేను ఎంతో అవసరం ఉన్నది లేక ప్రజలు లక్షల కొలదిగా ఉన్నారు మారుమూల గ్రామములో వీధి వెలుపల వీధులలో ఎవరైనా మీలో ఒకరైనా ఉన్నారో చచ్చిపోతున్నారు శాంతి లేకరేసుకుని చచ్చిపోతారు బయలు కూడా చచ్చిపోతారు బస్ కింద కూడా చచ్చిపోతారు రైలు కింద కూడా చచ్చిపోతురు శాంతి లేక గ్యాస్ పోసుకుని చచ్చిపోతురు గౌలు చచ్చిపోతున్నారు శాంతి లేక ఎక్కడెక్కడ చచ్చిపోతున్నారు క్యాన్సర్ తో దత్తురు రేస్తో దత్తురు పక్షులతో దత్తురు టీబిం దత్తరు తత్తున్నారు తోతున్నారు కిద్దిలు పేలేదు తత్తున్నారు పేలే చచ్చిపోతున్నారు యాక్సిడెంట్ అయి చచ్చిపోతున్నారు అందమైన అమ్మాయిలు అందమైన అబ్బాయిలు చెప్పపోతే మన తప్పు చెప్పినాక అల్ల తప్పు హూయా చెప్పినవా నీ ఇంట్లోకి వెళ్తున్నావా నీ మండలంలో నీ జిల్లాలో నీ రాష్ట్రంలో తిరిగినవా వెళ్ళినవా వెళ్ళాలంటున్నాడు వెళ్ళు సర్వలోకంకి వెళ్ళు బుద్ధియంత్రకి వెళ్ళు సమస్త ప్రజలం కలు సమస్త ప్రజలను శిష్యులను చేయమన్నారు ప్రపంచంలో మనకిచ్చినంత అధికారం భాగ్యం అదృష్టం ఎవ్వరికీ లేదు ప్రపంచమంతా మనదే భూలోకం అన్నదే పాల పరలోకం అన్నదే పాతాలను కూడా మనదే ఏసుప్రభు పాతాలం పోయి తీసుకొచ్చిన ఆత్మలకు అంత గొప్ప భాగ్యం మనకున్నదండి ఇస్కృతి యుద మాట విన్నడిగాని చేయక నాశనం అయిపోయిండు మనం వినడం కాదు చెప్పడం కాదు చదవడం కాదు చేయడం నేర్చుకోలేదు ప్రతిరోజు మనకు అధికారం ఉన్నదండి కొన్నిసార్లు నా వస్తువు మర్చిపోతే ఏ గాబ్రేళ్ళ దూతా ఎక్కడ ఉన్నదో నా వస్తు తీసుకురామండి ఎన్నో దొరికినాయి నాకు మిగేళ్ళ దూతా ఆ హక్కు మనకున్నది అధికారం ఉన్నదండి మన విశ్వాసం పరిమాణం మీదకి వెళ్ళి కార్యాలు జరుగుతాయి హలో లుయ్యా దినములు చెప్పండి దినములు చెడ్డవి కనుక సమయము పోనీయాకు నేను పరిగెత్తుతున్నా అయ్యో వయసు పెరుగుతే ఏడా మా బా కొడుకులు కోడలు ఏడా పర్మిషన్ ఇయ్యరు మళ్ళా రేపొద్ది అలా ఏ కూసలు పడిపోతే నాకు బాధ అవుతుంది అంటారు పరిగెత్తుతున్నా నేను రక్షణ చెప్పిన వరకు ఎన్నో ఊర్లు నేను చెప్పిన చారనూరులే ఊర్లే ఇంకా భారణ చెప్పలేదు మీకండి దయచేసి దండం పెట్టి చెప్తున్నాను ఈ రోజున మనము దినము సమయము ధనము జీవితాన్ని దేవుడి ప్రజలకు దేశ రక్షణ కొరకు ఖర్చు పెడదాం దేవుడి మాటలు గాక ఈ సమయం మన మధ్యలో ప్రసాద్ గారు ఉన్నారు మన మధ్యలో గారు ఉన్నారు చిన్న కళ్ళు మూసుకుందాం ఒక చిన్న ప్రార్థన చేద్దాం అందరం కళ్ళు మూసుకుందాం మనం బైబిల్ చదువుతున్నామా బైబిల్ చదివితే దినము వ్యర్థం చేయకుండా సమయం వ్యర్థం చేయకుండా ధనమును వ్యర్థం చేయకుండా దినముని సమయముని ధనముని జీవితాన్ని దేవుడి కొరకు వాడుతున్నామా దేశ ప్రజల కొరకు వాడుతున్నామా ఒకసారి ఆలోచన చేయండి యేసు ప్రభు పరలోకం నుంచి వచ్చిండు తన జీవితాన్ని మన రక్షణ కొరకు ఇచ్చిండు తను ఒక రూపాయి సంపాదించి పెట్టుకోలేదు ఒక స్థలం సంపాదించి పెట్టుకోలేదు ఒక సుఖభోగ్యం లేవు ఆయనకు ఆయన నీకు తెలియని ఆహారం ఉన్నది ఆత్మలు సంపాదించుడే నాకు ఆహారం అన్నాడు ఒకసారి ఆలోచన చేయండి దినం ఎంత వ్యర్థం చెప్పేవి సమయం ఎంత వ్యర్థం చెప్తివి ధనము ఎంత వ్యర్థం చెప్తివి జీవితాన్ని ఎంత వ్యర్థం చేసుకుంటున్నావు దేవుడిచ్చిన ఆహారం దేవుడిచ్చిన ధనము ద్రవ్యంతో పోషింపబడుతున్నా మన పిల్లలు ఎంత వ్యర్థం చేస్తున్నారు మన కుటుంబం కూడా ఎంత వ్యర్థం చేస్తున్నారు ఈరోజన్నా దయచేసి ఈరోజు బతికించి ఈ మాటలనే భాగ్యం ఇచ్చినారు చెప్పాలంటే ఎన్నో ఉన్నాయండి కానీ చెప్పలేదు టైం లేదు మనకు టైం లేదు ఒకసారి ఆలోచించి మన సచ్చేది రేపు ఎల్లుడో తెలదండి ఎన్నో మరణిస్తామో తెలియదు దేవుడు దయ ఉంటే దీర్ఘాయుష్ఠులో బతుకుతాం ఒకవేళ దేవుడు చేయిల్సి పెడితే